జగన్నాథస్వామి తిరుగు యాత్ర భక్తి శ్రద్ధలతో అత్యంత కోలాహలంగా కొనసాగింది. దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ స్వామివారి తిరుగు రథయాత్రను ప్రారంభించారు.
కొద్దిసేపటి క్రితం టర్నర్ చౌటరీ వద్ద నుంచి ప్రారంభమైంది. ప్రస్తుతం రథయాత్ర టర్నర్ చౌటరీ నుంచి పూట మార్కెట్ వద్ద చేరుకుంది. ఇక్కడ భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు ఇప్పటికే పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. 10 రోజుల పాటు టర్నర్ చౌటరీ వేదికగా స్వామివారి దశావతారాలు ముగిసిన తర్వాత ఇప్పుడు యాత్ర తిరిగి జగన్నాథ స్వామి ఆలయానికి బయలుదేరింది. ఒకవైపు వర్షం పడుతున్నప్పటికీ కూడా పెద్ద సంఖ్యలో భక్తులు రావడం కనిపించింది. మనం చూస్తున్నాం, స్వామివారి రథం కదులుతోంది. స్వామివారి రథాన్ని లాగేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు కూడా పోటీ పడుతున్నారు. 10 రోజుల పాటు పూజలు అందుకుంటున్నటువంటి స్వామివారు తిరిగి తిరిగి రథయాత్ర కొనసాగుతుంది. పూరిలో ఏ విధంగా